హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనము Rava Dosa వేసుకుందాము. ఇది అచ్చంగా హోటల్లో చేసినట్టు క్రిస్పీగా వస్తుంది. మరి దీనికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెరుగు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. స్పూన్తో కాకుండా చేయితో కలుపుకోండి. ఇప్పుడు కావాల్సినన్ని నీళ్ళు పోసుకుంటూ జారుడిగా కలుపుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ నా వీడియోస్ని వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. దీన్నంతా కూడా మంచిగా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. దోశ వేసినప్పుడల్లా కూడా దీన్ని మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగున రవ్వంతా చేరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని అది బాగా వేడెక్కాక అప్పుడు మనం దోశ వేసుకోవాలి. ఇలా పొగలు వస్తున్న టైంలో దోశలు వేసుకోవాలి. కాస్త పైనుంచి మిశ్రమాన్ని పోసుకోవాలి. అప్పుడే మనకు అలా హోల్స్గా ఫామ్ అవుతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దోశ అంతా కూడా అన్ని వైపులా మంచిగా కాలేటట్టు కాస్త పెనాన్ని అటు ఇటు తిప్పుకోవాలి. లేదంటే మధ్యలోనే బాగా రోస్ట్ అయిపోతుంది, సైడ్స్లో కుక్ అవ్వదు.
ఇలా అన్ని వైపులా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదండి, ఇది పైన అంతా కూడా డ్రైగా అయిపోయింది. ఇలా మధ్యలో లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు దాన్ని అలా వదిలేసేయాలి. చూసారు కదండి ఎంత మంచిగా ఈజీగా రోల్ అయిపోతుందో, అండ్ కలర్ కూడా ఈవెన్గా వచ్చింది. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Please do subscribe.